రొంత మార్పు వచ్చిందవ్వ.
ఎట్లా మార్పు?
నాకు అప్పుడు వచ్చినప్పుడు రోజు వస్తావా నాకు రావాలి అంతా.
అప్పుడు
అప్పుడు నడుతుండలే నడుతుండలే ఒకటి వచ్చే వాళ్ళంటే నాన్న పట్టుకునే వాళ్ళు సినిమా ఉండేది. ఏటుగాని వల్ల ఏమంటే బాత్రూమ్కి ఒంటికి రెండు రూపాయలు పడతాడు.
కాదు, అప్పుడు ఇట్లా నడుస్తుందా?
లేదు లేదు, ఇప్పుడు నడుస్తున్నాడు.
ఇటు లేదు
ఇటుకు వచ్చినాక నడుస్తున్నాడు. లేపల్లన్నా నేను ఇటుకొస్తున్నానవ్వా, మార్పు ఉంది.
కాదు, ఉందా లేదా? ఎట్లా
అవతలొకరు ఇవతలొకరా బలవంతంగా పట్టుకొచ్చినారు. పట్టుకొచ్చి నువ్వు కాలు పట్టుకొని అంత ఇగ్గి చేసి బాగా చేసినావు. చేసిన తర్వాత వాళ్ళు చెయ్యడండి అతనే నడుస్తాడని చెప్పి ఈడే నడిపించినావు. తర్వాత అందరికి చెప్పినావు గుడి రౌండ్ అని చెప్పి రౌండ్ వేసినారు. ఇప్పుడు అప్పుడైతే నడుస్తుండలేదు, ఇప్పుడు అటు నుంచి ఇటుకు నడిచి వచ్చినాను.
అదే.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నోళ్ళు, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు ఇచ్చినావు. ఇంతమందికి ఇన్ని చేస్తాను కదమ్మా.
నాతో ఏమేమి అవుతున్నాయి ఇక్కడ?
అన్నీ ఇది లేదనుకుంటే అన్నీ పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు సంతానం ఇస్తున్నారమ్మా.
అన్నీ చెప్పండి మాకు, ఏమేమి అవుతున్నాయి?
ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి, అప్పుల బాధ ఉన్న వాళ్ళకి ఏదో రకంగా ఏదో ఇంకో రూట్లో వాళ్ళకు ఒక ఏదో రకంగా బాగుపడేట్లు చేస్తున్నారు. రోగాలమ్మా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, ఇట్లా చాలా మంది బాగలేని వాళ్ళు ఇక్కడ ఇక్కడికి వచ్చి బాగైన వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా. నేను జనవరి నుండి వస్తానమ్మా. నాకు కూడా నాకు వాక్ ఇచ్చినావు, నువ్వు మాట ఇచ్చినావు. కానీ మూడు నెలల నుండి ఇంకా చాలా ఇబ్బందుల్లో ఉంటే ఏదో చిన్న చిన్నగా తిరిగేట్లు చేసినావు. ఇప్పుడైతే ఏదో మేము తింటాను, అప్పుడు తినే కూడా పరిస్థితి లేనట్లు ఇబ్బంది వచ్చేసింది. కానీ నువ్వు రోజు నిన్ను ముఖ్యమే ఏదైనా బయటికి పోయేది కానీ ఏదైనా చేసేది. కాకపోతే నాకు ఆ పెద్ద పని నెరవేర్చాల, మాట ఇచ్చినావు నిలబెట్టుకుంటావు.
ఏమా తప్పను చేసి చూపించాను నేను.
తప్పమ్మా. అవునమ్మా.
కూతు కూసినాక ఇచ్చి ఇట్లా పెట్టిన మాట వెనక్కి తీసుకో.
తీసుకోవమ్మా.
జై జయమ్మ జయమ్మ మల్లమ్మ మల్లమ్మ
జయమ్మ ఏం పేరు పేరు? నల్లమ్మ. నల్లమ్మ ఏమి మా ఇల్లు బాగా చేసుకుంటున్నా, బాగా బాగా చక్కగా చక్కగా జయ చక్క అట్లా
జై హనుమ జై హనుమ జై హనుమ.
చేయి రొంతని మేలుందా? చేయి రొంతని మేలా
మేలు మేలు అనుకుని మేలు ఈ కాలు పూర ఈ కాలు.
లేదా? ఎంత రంగేలా
జై హనుమ
అవురా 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 ఓ
జై హనుమ జై హనుమ
ఎద్దు బాగుంటుంది,
జై హనుమ
ఎద్దు పని చేస్తుంది,
జై హనుమ.
జయ పని చేస్తుంది, ఎద్దు ఎద్దు పని చేస్తుంది. అమ్మ రంగం బావా, రంగం బావా, ఓ బావా, రంగం రంగం బావా.
ఉన్న.
మా కింద జయన్న వంగద్దు వంగద్దు.
అమ్మా. అమ్మా, ఏందో మడకపోతే
నేను పెళ్లి చేసుకుని
చెయ్యను.
ఊళ్ళో కదా ఇక్కడ నమ్మకం
వాళ్ళ ఇంటి తల్లి నువ్వు. పిల్లోడు పుట్టా, పిల్లోడు మొక్కునుండే తండ్రి, నాకు పిల్లోడు కావాలని.
ఎవరా
మొక్కుంటే మొక్కసోడాయ మొక్కసోడ అయితే ఇంటికి ఇస్తానంటే వచ్చి ఇంటికి మొక్కసోడ
నువ్వు ముక్కోమైనావు, కొడుకు అలా ముక్కోమైనావు.
మొక్కం పెయింటి మొక్కం పెయింటి నింపండి ఇచ్చిండే. నన్ను కూర్చున్నప్పుడు నింపండి ఇచ్చిండే. ఇచ్చి నాకు మొక్కసోడ కావాలా, మొక్కసోడ అంటే వచ్చి ఇంటిల్లు తీపిస్తానని ఇది అంటే నింపండి ఇచ్చి తీసుకొని పోయి అవి దీంట్లో వేసుకొని సర్బత్ చేసుకొని తాగితే నా దేవుడు నింపండి ఇచ్చింది.
ఎవరది నిమ్మకాయ ఇచ్చింది.
ఇచ్చింది.
మరి నీకు నేను మళ్ళీ ఆయమ్మకి నీకు నేనువా?
రెండు చేతులు పట్టుకో, పట్టుకో, రెండు చేతులు పట్టుకో.
మళ్ళీ ఇంకోటి ఇంకోటి ఇస్తా,
ఇయ్యమ్మా తల్లి, నీదే ఆశీర్వాదం.
ఇంకోటి ఇస్తా. ఆంజనేయ గుడి తిరగాల.
ఆంజనేయ గుడికి.
ఫస్ట్
ఆంజనేయ
ఇది పోగొట్టినాక మీరు ఏం నమ్ముతారు? ఇంతమంది వచ్చినారంటే ఇది జరిగించుకొని వచ్చారు మీరు. ఇంతమంది వచ్చినారంటే ఇది జరిగించుకొని వచ్చారు మీరు.
అవు తల్లి, అవు తల్లి, ఎప్పుడు చూడలే తల్లి, ఈ దాలే ఈ గిరికి ఎప్పుడు దాలే, ఇదే కొత్త మాట మా మంచిది.
కానీ నా మీద నమ్మకరా ఎట్లా?
నమ్మకం ఉందవా? నా కొడుకు అపెండిక్స్ వచ్చా ఇక్కడికి వచ్చినాక ఇంకా అడిగిపోతే డాక్టర్లు కాదండి అని నమ్ముకుని ఇంకా నేను నువ్వు నువ్వు చెప్పినది చేస్తున్నావా?
డాక్టర్
డాక్టర్ తీయాలా అన్నాడు, తీసేయాలన్నాడు.
కాల్ తీసేయాలన్నాడు, నేను తీసేయకూడదన్నాడు.
లేదు,
నిజమా? నా మాట నిజమా?
అమ్మవారి మాట నిజమవా? అమ్మవారి మాట నిజం.
నిజమా?
ఇప్పుడు నేను ఇంకా ఏం ప్రాబ్లం లేకుండా నడుస్తున్నా కదా. ఏమంటే కొద్దిగా ఇంజక్షన్ ఈడొక్కసారి ఉంది అంతే.
నీకు మేలే కదా.
చాలా మేలవా? చాలా మేలు. లేకుంటే కాలు తీసేయాలన్నారు. ఆరు లక్షలైనా కూడా కాదన్నారు. తిరుపతి పోయి నీకు వచ్చిన నేను బరోడా హాస్పిటల్కు.
ఇప్పుడు నేను చెప్పిన నాకు మేలుంది కదా.
మేలుందావా
మరి యాపాకులు ఏముంటుంది, చెండుపల్లి ఆకులు ఏముంటుంది, ఆ పిల్లకుంటే ఏముంటుంది?
అంటే నువ్వు ఉన్నావా? అది మాయం
నేను నేను చూసావా?
చూడలే అనేదావా?
మేలా
చాలా మేలవా నాకు కాలు తీసేస్తామనింది.
నా మంచి మాట.
లేదంటే నాతో ఆరు లక్షలు ఇచ్చినా కాదని చెప్పేదమ్మా. నువ్వు ఏమీ అవ్వకపోయినా కూడా నేను బాగా చేస్తానని బాగా చేశారు. ఎదురుగుండానే కనిపిస్తున్నాడు కదమ్మా మనకి.
మా కాలు చేయాలంటాడు
ఇంకా తీసే పని ఏముందమ్మా, అంత రియల్ ఉంది.
బాగా నడుస్తున్నావా నేను?
ఇంకాను బాగా నడుస్తున్నాడు. నువ్వు ఇచ్చిన మందే మాకు ఇది అనుకుని వచ్చినాడు కదా. నీ మీద నమ్మకం పెట్టుకుంటే అన్నీ అయితాయి కదమ్మా.
అయితే డాక్టర్.
అయితాయమ్మా. నువ్వు దా.
ఓం నమ శివాయని దాంట్లో పిలిపిత్తరాకే ఆ బిలిపిత్తర ఆకైతే అది పూర్తిపోతుంది.
సరే
ఆ బిలిపిత్తరాకైతే శివు నాకు అంత శివంతా ఏం లేకుండా పోయినాక ఆ శివుడు కవిచింది చెప్పి నూట ఒక లీటర్ వాపసు చెప్పి పాలు.
చేపిస్తావు. నూట ఒక్క లీటరా చేపిస్తావు.
ఇప్పుడు దాంట్లో బిలిపిత్తరాకే నేను చెప్పిన ఆకలేకి ఈ ఆకలి పో.
బిల్లు పత్రాలు తీసుకుని దంచి
ఇప్పుడు అప్పుడు ఆకలి ఏం చెప్పినా ఆ ఆకలు బిలిపిత్తరాకు దీంట్లో
దొరుకుతుందిలేవా? చూస్తున్నాను కానీ ఏమనుకుంటున్నాను ఇంకా ఏందో తీసేయాలంటే ఇట్లా నడుస్తున్నాడు ఇప్పుడు అని.
చిత్తపం
అవును స్వామి.
జ్వరం వచ్చినాలంటే పిల్లల బాగుండి ఫస్ట్ జ్వరం వచ్చి ఇట్లయింది.
అవును స్వామి.
ఆ జ్వరం వచ్చినాలంటే అది వాయిలేస్తుంది.
అవును స్వామి. అవును స్వామి.
అది నిమిష నిమిషానికి వాయిలేస్తుంది. ఇది
అంతే స్వామి, కరెక్టే.
ఇది
వాయువు నిమిషాన్ని నిమిషానికి వాయు వస్తుంది స్వామి.
వాయిలేస్తుంది.
కన్
వాయి ఇప్పుడు దాంట్లో ఇప్పుడు ఈ తలకాయలు వాయిలేస్తుంది.
అవును స్వామి.
తొలిచాకు తలపాకు కుంటి కప్పు దంచి తలకాకండి లేదు వేస్తాను.
అవును స్వామి.
పిల్లగాడు మధ్యలో వచ్చింది.
అవును స్వామి. మార్పు
పట్టించుకోమని ఎల్లిపాయ బంకీరాకు మిరపగింజ దంచి పాల్లో ఒక నలభై ఒక యాభై కిలో తప్పండి ఈ వాయి పోయేకి.
ఎందుకు స్వామి? సరే స్వామి. బంకిరాకు, మిరపగింజ, తెలవాయి, మేకపాలు స్వామి.
దంచి తాపండి.
సరే స్వామి.
తాపితే ఈ తలకాయలు వాయిలేసేది తొలిచాకు తలపాకు ఒంటి కప్పులు చిక్కల
సరే స్వామి.
చిక్కితే బాగా అవుతుంది. అది ఛానల్లో కేసులు ఛానల్ ఉండవా?
అవునమ్మా.
నేను పొలాన్ని టైం చేస్తా కేసు అప్పుడు నీకు మాట ఇచ్చిన, నువ్వు జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
మాట ఇచ్చినావు. జరిగిందమ్మా, జరిగిందమ్మా, జరిగిందమ్మా.
ఇప్పుడేమరా
అదే అదే కిడ్నీ స్ట్రోక్ ఉంది కదమ్మా, పోయింటే బలానికి పోతే నార్మల్ వచ్చింది, ఏం లేదు, మరి నొప్పిస్తా ఉంది.
ఏమి కాదు, మా ఇద్దరు ఉండకని చెక్కు ఏమి కాదు. నువ్వు నన్ను నమ్మినాక మార్పు ఉంది కదా, మార్పు ఉంటే ఉందని, లేదంటే లేదు.
మార్పు ఉందమ్మా, మార్పు ఉందమ్మా, మార్పు ఉందికేమ్మా.
ఎత్తుకో
నాకు కిడ్నీ స్ట్రోక్ ఉండే రెండు పడినాయి. మరి నాకు కోర్టు కేసు తెగిపోయింది, కోర్టు కేసు తెగిపోయింది. ఈఎంకి బాగా బాగా అయింది ఈఎంకి.
బాగైంది. ఎది నొప్పి ఉండే బాగైంది.
నీది
కమ్మినోడు ఎవరు చెప్పండి, చేసి చూపించేదాన్ని.
అమ్మా. అవునమ్మా,
ఇది బాగానే ఉన్నావు, బాగా పడినాను, బాగా చూపించినాను, కోర్టు కేసు తెంచి చూపించిన.
అవునమ్మా.
బాగైంది.
మొక్కుకొని పోయింది. ఫస్ట్ ఒకసారి మొక్కుకొని పోతే ఆయనే కానీ అది యూట్యూబ్లో వచ్చింది, తీపిచ్చేసి మళ్ళీ వచ్చి మొక్కుకొని పోయినాం, సక్సెస్ అయింది, సక్సెస్ అయింది.
ముగ్గురు ముగ్గురుంటే మీ భార్యకి ఇబ్బంది ఉంది.
ఇబ్బంది.
నువ్వు నన్ను ఏం లేదు ఓ నా తొలిచాకు ఓ నా తలవాకు ముగ్గురు బాగుంటారు పేరు.
అమ్మ పేరు
నీకు ఇక్కడికి వచ్చినాక నిలబడింది సంతానం, ఇక్కడికి వచ్చినాక నీకు నిలబడింది అది అవునా కాదా?
అవునవును.
నువ్వు జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
ఏందమ్మా ఏందమ్మా జరిగింది, ఏం లేదు జరిగింది జరిగింది కొంచెం ఇబ్బంది ఉంది, అందుకే మళ్ళీ వచ్చి దర్శనం చేసుకొని పోదాము.
ఏం కాదు, తొలిచాకు తలప ఆ సంతానం నేను ఇచ్చిందే కాబట్టి తొలిచాకు తలప తిను, పోకపోతే నన్ను అడుగు.
సరే.
బాబుకి పొడి బియ్యం వస్తానని మొక్కున్నాడు. పొడి బియ్యం వస్తానని మొక్కున్నాడు. పొడి బియ్యం అయితే పోసినాము. ఉండింది ముడుపు అంతా వచ్చేసి దాంట్లోనే పెట్టేసినాము.
సరే, నాకు మాట ఇచ్చినాక తప్పను, చెప్తా.
జరిగింది జరిగింది ఒడిబియ్యం కూడా పోసినాం.
జరిగిందా నువ్వు అన్నట్టు జరిగింది, పోసినాము.
ఒకప్పుడు ఏమన్నావు, నా పార్టీకి వెళ్తామని అడి అడిగినావు.
అడిగినా
ఇంతకుముందు జగన్ సీఎం అయితే నీకు అబద్ధం ముందే చెప్పి నీకు నీ పార్టీ రాదు, జగన్ సీఎం అని అబద్ధం చెప్పి నీకు.
చెప్పినా ఒక సంవత్సరం ముందు చెప్పినావు. చెప్పినావు మా ఓడిపోయినాడు.
అప్పుడు ఓడిపోయాడు కదా. ఇప్పుడు మళ్ళీ గెలుస్తామంటే మాట ఇచ్చిన గెలిచినా లేదా?
పిలిచినారు,
మాట తప్పినా డైరెక్ట్ చెప్పేసినాను.
చెప్పేసినాము.
ఇప్పుడు కానీ ఎవరు చెప్పను, ఎవరు ఆ పార్టీకి వెళ్తే నాకు తెలుసు, ఇంకా ఐదేళ్ళు ఉన్నానే నాకు తెలుసు. ఎవరు నా గుడి కాడికి వస్తారో వాళ్ళు రైతులందరినీ పంటలు వర్షాలు ఈ పంట ఎత్తుకో ఆ పంట ఎత్తుకో అని చెప్తా. ఎవరికైనా నాయకులకి నష్టపోయిన వాళ్ళకి నీకు యాదో రకం పూడ్తానని వాళ్ళు జాబు చూపించి అడిగేస్తా కానీ నాయకులకి ఎవరికి చెప్పను.
ఏం చేయాలమ్మా మళ్ళీ వాళ్ళు రాలే, మనం ఏం చేస్తాం?
నేను వాళ్ళు చేయలేకున్నారు.
చేయలేకున్నారు మనం.
నేను ఆ పొద్దు ఏం కూతు కూర్చున్నాను చేసి చూపించిన
సరే, వాళ్ళు చేయమంటే సరే.
తీసుకున్నాను.
ఇంకా పాప అమ్మాయ, పాప పెళ్లి చూడండి.
అది అబ్బా ఒడి మొత్తం కొమ్మ చేసి చూపిస్తా.
లేదు.
నాక టీవీ గడ్డలు వచ్చిండవా ఈ గొంతుకంతా ఇదంతా తలకు పాకుతండే.
ఇది
ఇటుకు వస్తేనే ఇరవై ఒక్క దినానికే నయమైందవ్వా. మళ్ళా నా మోన్కి జాబ్లో సస్పెండ్ చేసిండ్రి, కేసు వరకు పోయిండే. అది కేసు విత్డ్రా కావాలని ఎంతెంతో ప్రయత్నాలు చేసి లక్షాక పదహైదు రోజులకే అది కూడా కేసు కొట్టేసినారు.
ఇది
నా మోన్కి సబ్ జైలు కేసి ఉద్యోగంలో ఇబ్బంది చాలా ప్రయత్నం చేసినాడు.
దగ్గర
ఇక్కడికి వచ్చినా కేసు కొట్టేసి ఆ ఉద్యోగం ఇప్పుడు మళ్ళీ వచ్చిందవ్వా.
ఇది
ఉద్యోగం మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఇటుకు వచ్చినాక.
జాబ్ అయిందా?
అయిందావా?
అయిందవ్వా, పోతున్నాడు.
పోతున్నాడవా?
చెట్లు ఎండిపోయి అసలు చెట్లకు నీళ్లు లేక చాలా ఇబ్బంది పడినాము. రెండు బోర్లోనే నీళ్లు తగ్గిండే.
ఎన్ని బోర్లు వేపించినా నీళ్ళు పడిపోయావా? మళ్ళీ వీటికి వచ్చి పలానా చాటు ఇట్లా చూపించిపోదాని పన్నాయవా?
అవి నువ్వు వచ్చినాక
నీళ్ళు అయితే పన్నాయవా?
అరవై ఐదు చెట్లు వెళ్ళిపోతుంటా
పన్నాయవా, ఎండిపోతుండే.
ఎండిపోతుండేవా?
నువ్వు వచ్చి చూసి వచ్చినావు, పాయింట్ పెట్టి వచ్చినావు.
వేరే వాళ్ళు తీసుకునేదానికి కానీ లేకపోయా. అట్లాంటిది వీటికి వచ్చి నుంచి పన్నాయవా నీళ్ళు అయితే?
మళ్ళీ
పన్నాయవా?
పన్నాయి.
లేదు, తప్పలేదవా?
లేదవ్వా, నిలబెట్టుకున్నావు.
నేను చేసి నీ టీవీ కట్ట టీవీ కట్ట బాగా చేసిన,
చేసి చూపించిన.
బాగా చేసినావు, ఉద్యోగం చేసి నీళ్ళు ఇచ్చినావు
ఆ ఉద్యోగం ఉద్యోగం చేసినాడు. నీళ్ళ నీళ్ళంటే చెట్లు వెళ్ళిపోతుండే చేసి ఎండిపోతుంటే పొలం సార్ బోరే నీళ్ళు పడితే నీళ్ళు పట్టుకుంటా పడుకుంటుంది అబద్ధం అడిగినా పన్నా లేదా?
అడిగినావు అన్నావు.
పన్నా
అమ్మ కరుణిస్తుందని వచ్చినాం తల్లి.
మళ్ళీ ఇస్తాను, నా పేరు పెడతావు ఇస్తా, నా నా పేరు పెడతావు కదా.
పెడతా స్వామి, పెడతా స్వామి.
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను. అట్లయితే
లేదు లేదు స్వామి, పెడతా.
కానీ మీకు ఎటు చిక్కిన నమ్మకం ఏమి? ఈ డేట్ కరెక్ట్, డేట్ వెనక ముందు అవుతాను, డేట్ కరెక్ట్ లేదు, డేట్ వెనక ముందు అవుతాను, అవునా కాదా?
అవును అవును తల్లి, అవును తల్లి.
మళ్ళీ మీరు ఈ పద్ధతి వచ్చింది, మళ్ళీ ఈ పద్ధతి నాకు ఎట్టకొస్తు, డేట్ వెనక ముందే నాకు ఎట్టకొస్తు.
అంతటక్కడ ఉంది అన్న వాళ్ళు.
నా
నీకెంత తెలిసింటుందమ్మయ్యా?
ఆ ఉలుసారు ఆ డేట్ ఏముందో తాగాల, ఆ డేట్ ఏముందో తాగితే అక్కడ ఇది
అంటున్నారు. ఇండ్లు సరిపోవటం లేదు స్వామి, ఇట్లా అన్నీ వెనక్కిపోతున్నాయి అంటే ఇండ్లు బాగుంటే కుదురుతుంది, లేకుంటే లేదు అని చెప్తే మేము అంత డబ్బులు కూడా పెట్టాలనుకోలేదు. ఇక ఇప్పుడు అరవై లక్ష అరవై రెండు లక్షలు చెప్పినారు వాళ్ళు. యాభై ఏడు లక్షల పదివేలకు కుదిరింది. యాభై ఏడు లక్షల పదివేలకి స్వామి.
కుదిరింది. అబద్ధం మాట ఏమని మాట
మా పొద్దు మాట
కుదిరిస్తాను అన్నావు స్వామి.
బాగుంటే
బాగుంటే కుదిరిస్తా, లేకుంటే లేదన్నావు. బాగుందనో కుదిరించినావు మాకు. ఇంకా డబ్బు సమస్య కూడా రాకుండా చేస్తా అన్నావు. మాకేం అన్నీ కరెక్ట్ కరెక్ట్గా వస్తూ ఉన్నాయి. ఇంకా రిజిస్ట్రేషన్ మూడో తారీఖు పెట్టుకున్నాం సార్.
లోన్ కూడా లోన్ కూడా శాంక్షన్ అయింది. పదహైదు లక్షలు లోన్ శాంక్షన్ అయింది ఆ ఇంటి మీదనే. ఇప్పుడు
ఇప్పుడు మూడో తారీఖు రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాం సార్.
మీకు అన్ని అయినాక మీరు ఆ ఇంట్లో సత్యనారాయణ చేయాల.
చేస్తా.
మాకు లేదంటున్నారు మా.
మీరు ఆ ఇల్లు అయినాక మీరు సత్యనారాయణ చేయండి. మీ వ్యాపారాలు మీకు అన్ని మిగులు అన్ని రకాలు ఉంటాయి.
అట్లే
సరే
ఏమి
అట్లే
సరే,
జరిగింది అనుకో నిన్ను పట్టుకుంటా, జరగలే అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
నేను అట్లా పట్టుకోను, మాకు నమ్మకం ఉంది కదా.
మిమ్మల్ని పట్టుకుంటాం కదా.
ఎట్లా నమ్మకం?
నాకు బాగలేనాను బాగా చేసినావు,
మాకన్నీ బాగా చేసినావు.
ఇది
నా కొడుకు సచ్చేవాడు బతికిచ్చినావు నాకు.
బాగైంది కదా.
నా మూడేళ్ళు నాలుగేళ్ళు ఆయా ఇప్పటికి ఆ పిల్లోడు.
ఇప్పుడు ఉగాది వస్తే నాలుగేళ్ళు అవుతుంది ఇప్పుడు మళ్ళా.
మళ్ళా అయిపప్ప చచ్చిపోయా అయిప అయిప డాక్టర్లు ఏం లేదు అయిపోయింది ఏం చెప్పిరి.
అట్లాంటివన్నీ బాగా అయినాం కదా.
మళ్ళీ బాగైనాడు కదా.
మిమ్మల్ని అప్పుడు ఊకని కుంకుమ తీసు
నిమ్మకాయలు పూలు ఏముంటాయి
నువ్వు ఉన్నావు స్వామి.
నువ్వే మాకు కనపడలే, మాకు కనపడేలాగుంటే మేము ఇక్కడికి ఎందుకు వస్తాము?
ఏనా చూపించు కదా.
చూపించేటట్లయితే మేము ఎందుకు వస్తాం స్వామి? చూపించాకైతే మాకు మేము ఎందుకు వస్తాం వీడికి?
ఏంది అట్లా ఈ కాయ తిను, ఇప్పుడు ముచ్చు, నీకు ఎప్పటికీ రాకూడదు ఫోటో. నువ్వేమన్నా కొడుకుడికి పోతున్నాయి పెట్టి పేరు పెట్టాలా? అడుగు పెట్టాలా? ఆ బాణం తిను. ఏమి తొమ్మిది సా తొమ్మిది సార్ పుట్టుపాలపై ఆ బాణం తిను. మూడు సార్ చేయటం ముందే తాగు మూడు రోజులు. పోయి పోతాను పెట్టాలి పేరు.
సరే కదా వచ్చింది పడతామ్మా.
పో. మళ్ళీ ఇది సరిగ్గా నెల డేట్ సరిగ్గా ఉంది, వెనక ముందు అవుతాను, డేట్ కరెక్ట్ అయింది, డేట్ గుర్తుంది అవుతుంది. అవునా కాదా? అది మీ ఇంటికి వచ్చిందా? మరి రాకుండా నాకంటే కొత్త ఈ మాట నాకంటే కొత్త
నీకు సత్యం ఉందిలేవా, నీకు సత్యం ఉంది, మా అంతా వచ్చి చూసిపోతావాడు నువ్వు.
అతను సార్ కావచ్చు, అతను సార్ అవుతే ఆ డేట్ ముందు తగల ఓ పదకొండు సంవత్సరాలు పుట్టపాల మీద పుట్టకంటే పుట్టపాయితే నాకు నాగపోతే పసుపు దిక్కొచ్చు.
అవసరం సార్.
ఇట్లా పుట్ట దూరం ఉంది, నాగపల్లి దగ్గర ఉన్నాయి, పుట్ట దూరం ఉంది. మరి ఇప్పుడు పోయి నీకాయి మాంగొట్ల మాంకాయ ఆ నాగ ఉయ్యాలు కట్టాల.
కడతాం సార్, కడతాను,
మరి నాకు ఒక ఇరవై ఎంత చెప్తావా?
చేస్తారు, చేస్తాం
పోయి ఆ కాయ మాసం కూడా పండు
నమ్మకం ఉంది కాబట్టి వచ్చినాం స్వామి.
ఇట్లా.
మీరు చెప్పినారు కదా నిలబడుతుందని.
అప్పుడు నిలబడి నిలబడిపోతుందా, నెల అయ్యి రెండు నెలలు అయ్యి పోతుందా. నేను తిరుపతి ఇట్లా అనుకోపోని అనే పెద్ద మాట ఏమన్నమాట మాటల్లా
వచ్చి మాకు ముసురు వేసింటే వచ్చి వచ్చింటే పురుగు అన్నం ఇచ్చింటి, అదే అట్లే నిలబడింది మా పాప.
ఇది
పురుగు అన్నం ఇచ్చింటి నువ్వు, అదే అట్లే నిలబడింది.
పాలు వచ్చిన కొత్త పాలు వచ్చిన ఆ కొత్త పాలు నిలబడిందంటే
కొత్త బాగా ఇచ్చింటే అట్లే నిలబడింది అట్లే. ఇంకా రెండో నెల ఇది నెలక యాభై రోజులు, యాభై రోజులకే మా ఏడుస్తుంటే ఇంకా తాగే పాలు ఎన్నికి వస్తుంటే తెచ్చుకొని వచ్చినాం. ఇంకా ఓడి బియ్యం తీసుకొని మా మొక్కుబడి వచ్చినాం. ఇంకా
ఏమనుకుంటుంది
ఓడి బియ్యం ఒప్పుకున్నా, ఓడి బియ్యం.
దోశ ఉంది, నువ్వు పదకొండు సోమవారాలు నువ్వు పుట్టపాల వేళ ఇది నీకు నాకు దోషం ఉంది
సరే ఉంది సార్, ఉంది.
ఉంది
ఎక్కడ పోయినా నాగదోషమే ఉందండి.
ఉంది యాది వినా నాకు దోషం చెప్తున్నావు.
అవును,
ఇది ఇది బిలిపెత్తరాకు. నువ్వు ఏం చేస్తావంటే ఓం నమ శివాయ అని బిలిపెత్తరాకు ఎక్కడన్నా కానీ ఓ పదకొండు సోమవారం తినాలను బిలిపెత్తరాకు
శివాలయానికి వస్తాను.
తినాలను ఆ పేరు ఒప్పుకోను.
సరే, చాలు
అట్లయితే తీసుకో, లేకుంటే నాకు ఇంటికి
చాలు వద్దులే స్వామి. నీ
రాబో రాబోవా రాబోవా అవునా బాబా. ఆ నాలుగడికి కింద పండేసి ఫస్ట్ కింద పండేసి పన్నెండు రౌండ్ వేసి ఓం నమ శివాయ ఎత్తుకో ఎత్తుకో నువ్వు ఎత్తుకోవా ఎత్తుకో ఈ మిషన్ పెట్టు ఎత్తుకో ఓం నమ శివాయ ఎత్తుకో ఎత్తుకో ఆ మిషన్ పెట్టు.
అవునులే, సర్లే సార్. సరేలే స్వామి,
ఆ తొమ్మిది చుట్టూ ఆరు ఉయ్యాలు కట్టి చేతుకుంటా జాకెట్ ఊపాలి.
సరేలే.
ఫస్ట్ నువ్వు ఊపాల, మళ్ళీ నేను ఊపాల.
అవునులే, సరే
అంటే తొమ్మిది సార్.
సరే స్వామి.
తొమ్మిది సార్.
ఇంకా స్వామి
తాత
అయితే ఇవి
అయితే
తొలిచాకు, తలపాకు, ఒంటి కప్పులు దంచి అంటించడు.
తలకు ఎన్ని రోజులు తాత?
ఒక ఇరవై కిలోలు
ఇరవై రోజులు. తొలిసాకు
తలపాకు, ఒంటి కప్పులు కొబ్బరి నూనె వేసి అంటిల్ల దంచి మూడు దంచలు దంచకెళ్ళ
ఒంటి కొబ్బరి నూనె వేసి కొబ్బరి నూనె వేసి కర్పూరం అంటే ఇవి
వద్దు, దానికి ఎంతో ఖర్చు పెట్టావు.
అస్సలు పోదలుచుకోలేదు తాత. నువ్వు బాగా చేస్తావని నమ్మకంతో వచ్చినావు. ఇవంతా నీకు నీకు చీపించడానికి తెచ్చిన తాత.
మరి ఇవన్నీ అన్నీ
వే అవన్నీ వేస్ట్. ఎన్ని చీపించినా కూడా మైండ్ తక్కువ ఉంది పాపకు, తెలివి కూడా తక్కువ తాత.
చూడా, నేను చెప్పిన చేయి, ఆ మైండ్ కూడా పెంచుతా, పెంచి నేను చేస్తాను.
చేస్తా
ఇది నాతో అవుతుంది. ఈ వాయి బాగాలంటే ఎల్లిపాయి, మిరియాల గింజలు, మూడు మిరియాలు, మూడు తెల్లవాయలు, మూడు ఆకులు, ద ఉప్పు దంచి మేకపాలు తాగాల. మూడు ఆకులు, మూడు తెల్లవాయలు, ఎల్లిపాయలు, మూడు మిరప గింజలు, ఉప్పు దంచాల, దంచి మేకపాలు యాభై కిలో తాగాల. ఈ వాయి పోవాలంటే అంటే బాగా అయినాక ఈ పాప తూకము ఆయన సంగ భీమిల్ల,
ఇస్తా ఇస్తా స్వామి, ఇస్తాను.
ఇది గుర్తుపెట్టుకో.
మాకు నమ్మకం లేదు అప్పుడు.
నమ్మ వస్తా అని చెప్పినా మేము నమ్మలే.
వైఎస్ఆర్ వస్తుందని చెప్పినారు ఆయన ముందు, మేము నమ్మలే.
నమ్మకుండా దిగినాము.
అది నాకేమైంది?
పోయింది
ఎన్ని లక్షలు?
పదకొండు పదకొండు పోయింది.
పదివే పది పదకొండు
పదకొండు లక్షలు. మళ్ళీ పది లక్షలు మళ్ళీ రప్పించాలా?
రప్పించినావు,
మళ్ళీ ఇంకా అదే రప్పిస్తే మళ్ళీ.
నువ్వు పోగొట్టుకున్నావా? ఎలక్షన్ పోగొట్టుకున్నావు, నువ్వు పలా పక్క పని వేసుకో, నువ్వు గెలుస్తావు. ఇప్పుడు నేను చెప్పినా గెలుచుకున్నావు నేను. ఇప్పుడు
గెలుచుకున్నావు.
ఈసారి చెప్తా, నువ్వు యాభై లక్షలు వేసి తిరగ నాకు వేసి నన్ను అనుకో పోతే ఏరా ఓడిపోయి లేదన్నాడు. పరాకు రెడ్డి ఏమన్నాడు? దీంతో ఓడిపోయి లేదు అన్నాడు.
అన్నాడు అన్నాడు.
మీరు ఓడిపోతారు అని చెప్పి పాట ఏంటి చెప్పినా, మీరు ఓడిపోతారు, శ్రీరామ్ ఓడిపోతాడు, పరాకు రెడ్డి ఓడిపోతాడు, జగన్ సీఎం అని నేను ముందే చెప్పిన, ముందే చెప్పిన.
చెప్పినావు, చెప్పేసినావు.
నా గుర్తు జగన్ సీఎం నాకు ఇట్లా గుర్తు చేసిన, వాళ్ళు గెలిచినా రాకుండా ఆ పని చేసిన.
వచ్చిండే యాక్సిడెంట్ అయింది కదా అప్పుడు చనిపోయినప్పుడు అన్నీ అనుకోని అన్నీ జరిగినాయి.
ఏమని జరిగింది?
సంవత్సరం లోపు గెలిచాలనుకోండి కేసు కోర్టు కేసు డబ్బులు రావాలనుకున్నాం, అన్నీ జరిగినాయి.
ఇది ఎంత ఎంత రావాల్సిందా?
చాలా వేసింది, తక్కువే వచ్చింది. ఇరవై రెండు లక్షలు వేసింది, పదహైదు లక్షలు వచ్చింది.
ఎంత
ఇరవై రెండు లక్షలు వేసింది, పదహైదు లక్షలు వచ్చింది.
అది యాక్సిడెంట్.
మళ్ళీ వస్తుంది అని చెప్పినావు, రావాల్సిన కూడా రెండు లక్షలు వచ్చింది. ఇంకా రావాలా, పంచాయతీకి వస్తావని చెప్పినావు.
అయితే మీ ఐదు లక్షలు వచ్చేసరి చేస్తా, మీకు జాలి ఇప్పించేది చేస్తా.
చెయ్యల్లా, చేస్తావని నేను
నా టెన్షన్ మీకు డబ్బులు వస్తాయని అబద్ధం చెప్పిన మాట ఏం చెప్పినా?
చెప్పినావు మాటే. సంవత్సరం లోపల చేస్తానంట.
మీ డబ్బులు వస్తాయని అబద్ధం. ఆ మాట జరి జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగిందవా? జరిగింది. లేదు, జరిగింది. జరిగిందవా?